తిరుమల బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. సూర్యప్రభ వాహనం పైన శ్రీవారు ఊరేగుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
ఏమిటండి సూర్యవంశరాజుల యొక్క వైశిష్ట్యం? ఎందువలన సూర్యవంశం సూర్యవంశము అని అంటున్నాం అంటే, ఆ సూర్యవంశంలో కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్ అని అంటారు. కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి యోగం ఏదైతే ఉందో ఆ యోగము మొట్టమొదటగా ఎన్నో రకాలుగా చెప్పారు. సాంఖ్య యోగము అని అన్నారు, కర్మ యోగము అని అన్నారు, జ్ఞానకర్మ సన్యాస యోగము అని అన్నారు, చివరికి కర్మ సన్యాస యోగము అని అన్నారు, ఆత్మ సంయమ యోగము అన్నారు. అలా 18 అధ్యాయములు అన్నింటికీ కూడా యోగ శబ్దముతోటి అన్వయాన్ని చేస్తూ యోగ శబ్దాన్ని అక్కడ పక్కన ప్రతి ఒక్క అధ్యాయానికి ఉంచుతూ కూడా మనకు గొప్ప సందేశాన్ని ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. అందులో ఆయన దాంట్లో 4వ అధ్యాయంలో చెప్తారు, ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం. ఈ సూర్యవంశరాజులకు ఆయన చెప్పబడినటువంటి తత్వం భగవద్గీతలో ఏదైతే ఉందో అది మొత్తాన్ని కూడా ఆయన వాళ్లకు ఉపదేశించారు ఒకానొక సందర్భంలో. ఆ తర్వాత కొంతకాలానికి అది లుప్తమైంది. కాబట్టి అర్జున, తిరిగి మళ్ళా నీకు నేను ఈ సందర్భంలో ఉపదేశాన్ని ఇస్తున్నాను అని అన్నారు. అంతటి యోగము కలిగినటువంటి పురుషులు. యోగము అంటున్నాము, ఏమిటి యోగ శబ్దానికి అర్థము అంటే కనుక కలయిక అని అర్థం. ఏమి కలయిక అంటే మన మనస్సు ఏదైతే ఉందో ఆయన పరమాత్మతో ఒక సంబంధాన్ని ఏర్పరచుకోవటం. అంటే ఎటువంటి కలయిక అని అంటే మన మనస్సు అచంచలమైనటువంటి ఒక విశ్వాసముతో పరమాత్మ పాదముల చెంత ఉంచటము అనేటువంటి మన మనస్సుతో పాదమునకు ఒక కలయిక అని సాధారణంగా చెప్పుకుందాం. భాష్యకారులు చాలా గొప్ప అర్థాన్ని మనకు భాష్యంలో అనుగ్రహించారు. కాకపోతే ఆ అర్థంలో సంపూర్ణంగా మనం గనక తీసుకొని సారంగా అర్థం చేసుకోవాలి అంటే ఏమి కలయిక? పరమాత్మకు మనకు ఒక సంబంధాన్ని ఏర్పరచుకోవటం. ఏమిటండి సంబంధం? సంబంధం అంటూ ఉన్నాము. సంబంధానికి మనకు శాస్త్రకారులు ఏం చెప్పారు అంటే విశిష్ట ప్రతీతి నియామకత్వం అనేటువంటి ఒక మాట అంటారు. ఏమిటి విశిష్ట ప్రతీతి అని అంటే కనుక, ఏదైతే కనుక మనం ఒక విషయం కానీ ఒక పదార్థము కావచ్చు ఏదైనా కానీ విశేషముగా మనకు ఇంకొక పదార్థముతో కలిసి మనకు అనుగ్రహాన్ని, అంటే అనుగ్రహము అని స్వామి దగ్గర చెప్పుకుంటాం, కానీ ఒక పదార్థము ఇంకొక పదార్థముతో కలయిక ఏర్పడినప్పుడు ఏదైతే గొప్పగా మనకు కనిపిస్తూ ఉంటుందో దానిని ప్రతీతి, విశిష్ట ప్రతీతి అని అంటాం. ఆ విశిష్ట ప్రతీతిని మనకు నియమనం చేసేటువంటిది ఏదైతే ఉంటుందో దానిని సంబంధము అని అన్నాం.
కాబట్టి అటువంటి విశిష్ట ప్రతీతి నియామక సంబంధ అనేటువంటి శాస్త్రవాక్యం ఏదైతే ఉందో అటువంటి దానిని ఈ యోగం మనకు కల్పిస్తుంది. కాబట్టి.